ఇబ్రహీంపట్నంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్న సందర్భంగా ఆదివారం కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ భూపతి గాళ్ల మైపాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల రుణాలను రుణమాఫీ చేయడానికి కేబినెట్ నిర్ణయం తీసుకుందని, ఆగస్టు 15 వరకు రాష్ట్రంలోని 2 లక్షల రూపాయల లోపు రైతుల రుణాలను మాఫీ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు గురునాథ్ రెడ్డి, పిఏసిఎస్ చైర్మన్ పాండురంగారెడ్డి, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కోడూరి రమేష్, అమృత సాగర్ మున్సిపల్ అధ్యక్షులు Akula Nandu, block Congress general secretary Addala Bhikshapathi, మాజీ ఎంపీపీ రాచర్ల వెంకటేశ్వర్లు, రమణమోని లింగం, మహేందర్, కిసాన్, ప్రేమ్కర్ రెడ్డి, రాఘవేందర్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ల ముందు ఇచ్చిన మాట ఏదైతుందో, సోనియా గాంధీ ఇచ్చిన మాట, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారంగా ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో సక్రమంగా అన్ని కూడా అమలు పరుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మహిళలకు ఫ్రీ బస్ కానీ, మహిళలకు గ్యాస్ కానీ, ఉచిత కరెంటు కానీ ఆయన అన్నాడు.
నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు ఈ సవాల్ విసురుతున్నాము హరీశ్వరరావు గారికి. నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావో, నీ మామ ముఖం ఎక్కడ పెట్టుకుంటావో, ఈ రోజు సోనియా గాంధీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఆగస్టు 15 తారీఖు లోపల ఈ రోజు ఎంత మంది అయితే రైతులు రుణమాఫీ చేస్తున్నారో 2 లక్షల రూపాయల వరకు ఈ సందర్భంగా రుణమాఫీ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే విధంగా ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది. తప్పకుండా ఈ ఆరు పథకాలు కూడా సక్సెస్ అయ్యేటట్టుగా చూస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్ననే మా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక మాట, తొందరలోనే ఈ లక్ష రూపాయలే కావు, లక్ష రూపాయలతో పాటు మనం బంగారం కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వడం జరుగుతుందని మా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది అమలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా ఒక 10 సంవత్సరాలు కాదు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా 20 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎలక్షన్ లో కూడా మా రాహుల్ గాంధీ తప్పకుండా ప్రైమ్ మినిస్టర్ అవుతారు. ఈ భారతదేశం ఈ ప్రపంచంలోనే ముందంజలో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ కేసీఆర్ గాని, హరీశ్వరరావు గాని, కేటీఆర్ గాని ఇప్పుడు కాసుకోండి, ఈ ఆరు పథకాలు తప్పకుండా సక్సెస్ అవుతాయని తెలియజేస్తూ, మీరు ఎంబడిగే రాజీనామాకు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.